బాలయ్యబాబు నటించిన డాకు మహారాజ్ సినిమా బాక్సాఫీస్ దగ్గర దుమ్ము లేపుతుంది. సంక్రాంతి బరిలో పెద్ద సినిమాలు పోటీ పడుతున్నా కూడా ఈ చిత్రం మాత్రం వసూళ్ల వర్షం కురిపిస్తుంది. విడుదలైన వారం రోజుల్లోనే ఏకంగా 100 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను కొల్లగొట్టింది. ఈ సినిమాలో పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించిన అందాల భామ Urvashi Rautela ప్రేక్షకుల స్పందనకు ఫిదా అయిపోయింది. సినిమాలో ఆమెది కాసేపే అయినా తన గ్లామర్, నటనతో అందరి దృష్టిని ఆకర్షించింది. ముఖ్యంగా దబిడి దిబిడి అంటూ సాగే ఐటమ్ సాంగ్ సోషల్ మీడియాలో ఓ ఊపు ఊపేస్తుంది. ఇది వరకు చిరంజీవి నటించిన వాల్తేరు వీరయ్య సినిమాలో వేర్ is the party అంటూ ఊర్వశి చిందేసిన సంగతి తెలిసిందే. ఈ సినిమా విజయోత్సవంలో ఊర్వశి ఉండగానే ఆమె చేసిన ఒక కామెంట్ వివాదానికి దారితీసింది. ముంబైలో ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నటుడు సైఫ్ అలీఖాన్ మీద జరిగిన దాడి గురించి ప్రశ్నించగా మొదట బాధను వ్యక్తం చేసింది. సైఫ్ త్వరగా కోలుకోవాలని కోరుకుంది. కానీ వెంటనే టాపిక్ మార్చి సినిమా సక్సెస్ సందర్భంగా తన పేరెంట్స్ ఇచ్చిన బహుమతుల గురించి చెప్పడం మొదలుపెట్టింది. సైఫ్ గురించి అడిగినప్పుడు ఆమె మాట్లాడుతూ ఇలా తన గురించి తాను చెప్పుకోవడం దురదృష్టకరం. డాకు మహారాజ్ 105 కోట్లు దాటినందుకు మా అమ్మ డైమండ్ రోలెక్స్ను, నాన్న ఈ చిన్న రింగును బహుమతిగా ఇచ్చారని చెప్పింది. కానీ వాటిని బయట ధరించాలంటే భయమేస్తుంది. ఎవరైనా దాడి చేయొచ్చు. సైఫ్కి జరిగిన ఘటన చాలా బాధాకరమని వ్యాఖ్యానించింది. ఊర్వశి చేసిన ఈ వ్యాఖ్యలపై నెటిజన్లు తీవ్రంగా మండిపడ్డారు. ఒక సీరియస్ విషయాన్ని అంత తేలిగ్గా తీసిపారేసి తన బహుమతుల గురించి చెప్పడం ఏంటని దుమ్మెత్తిపోశారు. ఆమె చేసిన వ్యాఖ్యలు అత్యంత నిర్లక్ష్యంగా, అమానవీయంగా ఉన్నాయని విమర్శించారు. తన తప్పును తెలుసుకున్న ఊర్వశి వెంటనే ఇన్స్టాగ్రామ్లో క్షమాపణలు తెలిపింది. ఆమె చేసిన పోస్ట్లో, డియర్ సైఫ్ అలీఖాన్ సార్, మీరు క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. డాకు మహారాజ్ విజయం నా బహుమతుల గురించి మాట్లాడే ఉత్సాహంలో మీ పరిస్థితిని అర్థం చేసుకోలేకపోయాను. నన్ను క్షమించండి. ఇలా మాట్లాడినందుకు నేను ఎంతో సిగ్గుపడుతున్నాను. మీకు నా పూర్తి మద్దతు ఉంటుందని పోస్ట్ చేసింది. అయితే ఆ పోస్ట్ ఇప్పుడు డిలీట్ చేయడం మరింత కలకలం రేపుతుంది. కొద్ది రోజుల క్రితం ఈ ముద్దుగుమ్మ తెలియకుండానే తనను ట్రోల్ చేస్తూ ఉన్న తెలుగు మీమ్స్ని షేర్ చేసి నవ్వుల పాలైంది. ఇదంతా చూస్తున్న నెటిజన్లు ఊర్వశికి మతిపోయిందేమో అని కామెంట్స్ చేస్తున్నారు.